హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని శివాయని కోరుకుంటున్నాను. ఏంటి ఇప్పుడు అక్క పొయ్యి మీద పెట్టేసి ఏదో చేసేస్తుందని చూస్తున్నారా? అది నెయ్యి అండి, కొంచెం నెయ్యి వేసాను. తిరగమూతలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పోపులు వేసేసాను. వాము జీలకర్ర కూడా వేయాలి ఇందులోకి. నేను కొంచెం వెరైటీ ఉప్మా చేస్తున్నానండి. ఇది బహుశా అందరికీ తెలిసే ఉండొచ్చు, కానీ నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇదే మొదటిసారి. కరివేపాకు వేసేసాను. 2 నిమిషాల్లో ఉప్మా ఎవరైనా ఎక్కడైనా చేస్తారా? ఇప్పుడు చూడండి నేను చేస్తున్నా ఉప్మా ఏంటా అని దడుచుకోమాకండి, అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే మొదటిసారే చేస్తున్నాను. చూడండి, ఈ పోపులు ఏగిపోతే 2 నిమిషాల్లో ఇట తీసి అట్ట ఉప్మా అయిపోతుంది. మా పెద్ద అమ్మాయి స్కూల్ నుండి వచ్చిన కాండి ఏదో ఒకటి చెయ్యమ్మా చెయ్యమ్మా అంది. అందుకనే ఉప్మా చేస్తానమ్మా నీ కోసం, చాలా బాగుంటుంది, ఇంతవరకు నువ్వు ఎప్పుడు తినను కూడా తినలేదు అని చెప్పాను. వెయ్యమ్మా వెయ్యమ్మా అని చూసింది. ఏంటా అని చూస్తున్నారా? చెప్తా ఉండండి, సీక్రెట్. మా అమ్మాయి అన్నదనుకో ఇప్పుడు తిందు. 4 ఎండుమిరపకాయలు వేసాను, కొంచెం కారం కావాలి కదా. ఉప్పు అవేం వేయవసరం లేదు, ఉప్పు అయ్యాను అందులోనే ఉంటాయి, అందుకే ఇంకేం వేయలేదు. 2-4 ఎండుమిరపకాయలు వేస్తే సరిపోతాయి కారానికి. చూపించేస్తున్నా, ఇదిగో ఇదే ఉప్మా, ఇడ్లీ ఉప్మా అండి. మా అమ్మాయికి 2 నిమిషాల్లో చేస్తానని చెప్పాను. ఇడ్లీ అని తెలీదు, ఇడ్లీ ఉప్మా వేస్తున్నాను. తనకు ఉప్మానే చెప్పాను. అసలు తిన్నాక అడుగుతా ఎలా ఉంది ఏంటి అనేది చూద్దామని. మా పెద్దమ్మాయికి అయితే చెప్పను ముందే, అసలు ఎలా ఉంది ఏంటి అనేది చూస్తాను. ఒక సినిమాలో చూశానండి, వెంకటేష్ మీనా సినిమా ఉంటుంది కదా, ఆ సినిమాలో ట్రై చేసింది కదా మీనా. అప్పుడు అది గుర్తుకొచ్చి నాకు ఈ ఇడ్లీలు ఇప్పుడు ఎట్టాగో పొద్దున్న ఇడ్లీలు తిన్నా ఇప్పుడు తింటానా అని మా అమ్మాయి ఓ ఎగిరింది. సరే ఉప్మా చేస్తాలే అని చెప్పి ఈ ఇడ్లీల్ని ఆ ఉప్మాలా చేశాను. అసలు మా పెద్దమ్మాయి తిన్నది, తిన్నాక ఏంటమ్మా ఏం ఉప్మా అమ్మా ఇలా అంత బాగుంది, ఎప్పుడు చేసావమ్మా, ఏం రవ్వమ్మా ఇది అని అడిగింది. ఏం రవ్వ కాదు, నువ్వు పొద్దున్నే ఉప్మా ఇడ్లీ తిన్నావు తిన్నావు అన్నావు కదా, ఆ ఇడ్లీలు 4 మిగిలితే ఇలా తిరగమూత వేసేసాను అమ్మా అని చెప్పాను. అమ్మ ఇడ్లీతో కూడా ఉప్మా ఎంత బాగుంటుందని నాకు తెలియదమ్మా, చాలా బాగుంది, కొంచెం ఉంటే పెట్టమ్మని. ఉన్నాయే 4 ఇడ్లీలు, ఉన్నట్లు ఎంత ఉప్మా అయింది. దానికి కొంచెం తన చెల్లికి కొంచెం పెట్టాను, ఇంకెక్కడ ఉంటుంది. నిజంగానే బాగుందండి. పప్పులు కూడా బాగా ఏగినాయి కదా, కరకరలాడుతున్నాయి, చాలా టేస్ట్గా కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఇడ్లీలు ఎప్పుడైనా మిగిలితే వేస్ట్ చేయమాకండి, ఇలా ఒకసారి ట్రై చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగానే చెప్పకండి, చెప్పుకోకుండా పెడితే అసలు తిన్నాక వాళ్ళు చెప్పే మాటల్లో మనం వినాలండి, ఎలా ఉంది ఏంటి అని పిల్లలు చెప్తే. నాకైతే బాగా నచ్చింది. మీకు నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.